వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి తండ్రి అధికారంలో ఉన్నప్పుడు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని సుమారుగా లక్ష కోట్ల రూపాయలు దోచుకున్నాడు. తాను అధికారం చేపట్టిన తర్వాత లక్షల కోట్లే మింగేశాడు. అధికారంలో ఉన్నప్పుడు ఐదు కిలోమీటర్లు కూడా ప్రజల డబ్బులతో హెలికాప్టర్ వేసుకుని తిరిగిన జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత స్థానిక నాయకుల డబ్బులతో అరాచకవాదుల్ని, గంజాయి బ్యాచ్ల్ని, రౌడీల్ని, గూండాల్ని, కూనీకోరుని పరామర్శించడానికి తిరుగుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి పరామర్శించాలంటే ఇవే అర్హతలు ఉండాలా అని నిలదీస్తున్నారు ప్రజలు. అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేపట్టిన పర్యటనలు, సాగిస్తున్న యాత్రలు, పరామర్శల తీరు విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. వారిని అడిగి మన మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే బ్రహ్మగారు, మన వీక్షకులు.
బూతులు, కిడ్నాపులు, హత్యలు జగన్ రెడ్డి పరామర్శించాలంటే ఇవే క్రెడిట్గా తీసుకోవాలా, వీళ్ళే అర్హులా అంటే ఏం చెప్తారు సార్?
అంటే ఇప్పుడు ఆయన తన వ్యక్తిత్వం ఎలాంటిదో తన దగ్గర ఉన్న కోటరీలో వ్యక్తులు అలాంటి వాళ్ళే, ఆయన ప్రోత్సహించేది కూడా అలాంటి శక్తుల్ని. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని ఒక ప్రశాంతమైన వాతావరణంలో చేసిన తప్పుల్ని ప్రజల ముందు చెప్పుకుని ప్రజల అభిమానాన్ని పొంది అధికారంలోకి వస్తామన్న ఆశ ఆయనకి పోయిందండి. ఆయన ఇక ఏదైనా సరే దౌర్జన్యకరమైన పద్ధతుల ద్వారా మాత్రమే మళ్ళీ నేను అధికారంలోకి రావాలి. ఎందుకంటే ఒక్కసారి అధికారంలోకి ఇవ్వండి అని వచ్చిన వ్యక్తి ఆయన ప్రజాస్వామ్యం అనేది పోయింది, పూర్తిగా ఒక నియంతృత్వ ధోరణిలో సాగించాడు. ప్రజలు అంతకన్నా కూడా నలిగిపోయి ఇక ఈ వ్యక్తిని జీవితంలో మనం ఎన్నుకోకూడదు అనే ఒక గట్టి నిర్ణయానికి రాబట్టే ఇరవై నాలుగు ఎన్నికల్లో కేవలం పదకొండు స్థానాలకు మాత్రం పరిమితం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి అంశాల్లో ప్రజల నాడిని పట్టుకోలేకపోవచ్చు, కానీ ప్రజల్ని బెదిరించి అయినా సరే నేను అధికారాన్ని చిక్కించుకోవాలనే ఒక గట్టి నిర్ణయానికి వచ్చేసాడు. అందువల్ల ఆయనకు కావాల్సిన వాళ్ళు ఎవరు ఇలాంటి ఇప్పుడు మీరు చెప్పారు సారా, కిడ్నాప్లు, దౌర్జన్యాలు, దాష్టికాలు, హత్యలు, లేకపోతే ఈవీఎంలు పగలగొట్టేవాళ్ళు, మహిళల్ని దూషించేవాళ్ళు, ముఖ్యమంత్రులనైనా దూషించేవాళ్ళు, బెదిరించగలిగే వాళ్ళు కావాలి. ఏంటి, అధికారం లేకపోయినా సరే జగన్మోహన్ రెడ్డికే పవర్ తగ్గదు, ఆయన తరపునున్న వ్యక్తులు పవర్ తగ్గలేదు అనే ఒక భావన ప్రజల్లో ఏర్పడాలనే దృష్టితో వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళు ఎప్పుడైనా జైళ్లలో పడితే వెళ్ళి ఈ పరామర్శ యాత్రల పేరుతో ఒక భయానకమైన పరిస్థితులను సృష్టిస్తున్నాడు. ఇప్పుడు ఇవాళ మీరు ఈ క్షణంలో తీసుకోండి, ఇబ్రహీంపట్నం దగ్గర రింగ్ రోడ్డుకి ఒక మూడు నాలుగు కిలోమీటర్లో Jogi Ramesh ఇల్లు. ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్డు దగ్గర అది national highway, Vijayawada Hyderabad national highway, విజయవాడలో ఒక కీలకమైన ప్రదేశం. అక్కడ భయోత్పాతం సృష్టిస్తా మోటార్ సైకిల్ ఫీట్లు చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఆయన వెళుతుంది ఆయన్ని పరామర్శించడానికి జైల్లోకి వెళ్తుంది. ఈ అరాచకాలు అవసరం అండి. తర్వాత ఈ మాత్రం దానికి చిలకల్లు నుంచి ఆ గ్రామ పార్టీ కార్యదర్శి ఒక అతను ముప్పై ఏడు సంవత్సరాల వయస్సు, పార్టీ అధ్యక్షుడు, ఆయన పేరు తండ్రి పేరు సింహాద్రి ఉంది, రాంబాబు రాంబాబు ఆయన తండ్రి సింహాద్రి.
పార్టీ అధ్యక్షుడు రాంబాబు సింహ
అయితే అతను ఈ దీనికి వచ్చాడండి, ఈ కార్యక్రమానికి. ఆ పంచాయతీ ఆఫీస్ దగ్గరలో ఈ కార్యక్రమాలకు వెళ్తూ ఉంటే అతను స్పృహ తప్పి పడిపోయాడు. ఎవరో ఏంటో తెలియదు. ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు చెప్పారు ఇతను ఫలానా అని. కానీ వెళ్ళేటప్పటికే అతను పల్స్ డౌన్ అయిపోయి పడిపోయి చనిపోయాడు. అసలు పరామర్శకిను ఆయన మీకు తెలుసు, చిలకల్లు జగ్గయ్యపేట దగ్గర చిలకల్లు, ఇది ఇబ్రహీంపట్నం దగ్గర. ఇప్పుడు స్థానికంగా ఉండే ఒక యాభై మందో ఒక వంద మందితోనో వెళ్ళి పరామర్శించి రావాలి. కానీ ఒక బల ప్రదర్శన లాగా మొన్న గుంటూరులో కూడా అంతే అయింది. అంతకుముందు సింగన్న చచ్చిపోయినప్పుడు సత్తెనపల్లిలో కూడా టైరు ఎక్కి దాని మీద తల మీద ఇక్కడ గోప మీద నుంచుంటే చూసి చెప్పినాడు లేడండి.
చుట్టుపక్కల ఇరవై నియోజ నియోజకవర్గాల నుంచి జన సమీకరణ. నువ్వు వెళ్ళేది దేనికి? పరామర్శించడానికి వెళ్తున్నావు.
అసలు ప్రైవసీ ఉందండి.
పరామర్శించి పరామర్శించి హుందాగా వెళ్ళిపోవాలి.
ఇప్పుడు నువ్వు వెళ్ళి పరామర్శించినప్పుడు ఆ ఇంటి వాళ్ళు కూడా ప్రశాంతమైన వాతావరణంలో కూర్చుని నువ్వు చెప్పే మాట ధైర్యాన్ని వినాలి, లేదా వాళ్ళ కష్టాలు ఏంటో నువ్వు వినాలి. కానీ అక్కడ పది నిమిషాలు గడపటం లేదు. అది కూడా ఈ వీడియోలు, సోషల్ మీడియాలు అందరినీ తెప్పిస్తున్నారు వాళ్ళకి కావాల్సిన ప్రచార హంగామాలన్నీ. తర్వాత వెళ్ళేటప్పుడు ఇవాళ విజయవాడ టౌన్లో నుంచి వస్తే విజయవాడ టౌన్ సహజంగానే ట్రాఫిక్తో ప్రజలు ఇబ్బంది పడతారు. దానికి తోడు ఈయన ఉండవల్లి ప్యా ప్యాలెస్ నుంచి ఊరేగింపుగా వస్తానంటే పోలీసులు అయ్యా మీరు ఇటు రావటానికి వీల్లేదు, చాలా కష్టం, ఇప్పుడు ఎవడైనా ట్రైన్ల కింద పడవచ్చు, అరాచకమైన పరిస్థితుల్లో వెళ్తున్నారు. వాళ్ళు వెస్ట్ బైపాస్లో నుంచి ఇచ్చారు, అంటే గొల్లపూడి దగ్గర బ్రిడ్జి దిగుతుంది ర్యాంపు, అక్కడి నుంచి మీకు ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్డు దగ్గర ఈజీగా వెళ్ళొచ్చు. అయినా కూడా ఇబ్రహీంపట్నం దగ్గర కూడా ట్రాఫిక్ జామ్ చేయటానికి ఈ మోటార్ సైకిళ్ళ విన్యాసాలు ఎందుకండి? అది ఎంత ఇంపార్టెంట్ హైవే విజయవాడ హైదరాబాదు, ఇప్పుడు ఆరు లైన్లు కూడా చేస్తున్నారు. అలాంటప్పుడు ఆయన ఒక సందేశం ఏం పంపాలి? అయ్యా మీరు ఇప్పటికే పార్టీ ప్రజల్లో వ్యతిరేకత పొందింది, ప్రజలు మన ఏసడించుకుంటున్నారు, మనం జాగ్రత్తగా క్రమశిక్షణతో మెలగాలనే పరిస్థితి ఉండాలి. మొన్న గుంటూరులో కూడా ఎన్ని గంటలండి ఆయన ఆయన ఇంటికి వెళ్ళి రావడానికి ఎంతసేపు పడుతుంది పట్టింది.
ఆరు గంటల పైన పట్టిందండి, పదిహేను కిలోమీటర్లు.
ఎంతసేపు అండి మొత్తం విజ గుంటూరులో నీకు ఎవడన్నా ఓటేస్తాడా? నువ్వు చేసిన పని
మామూలుగా వాకింగ్ చేసుకెళ్ళినా గంట గంట వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు. పని పాదయాత్రగా వెళ్తే కనీసం నలుగురిని కలిసే అవకాశం అని ఉంటుంది.
అవును,
నువ్వు పైనుంచి నీ చుట్టూతా వెహికల్ చుట్టూతా అది అమెరికన్ ప్రెసిడెంట్కి ఉండే పొడుగు కార్లు ఉంటాయి చూడండి, లుమాజినో ఏదో కారు, అలాంటి కార్లు లాగా పెట్టుకుని దీన్ని చుట్టూతా ఒక పన్నెండు మంది నిలబడి ఆ టైర్ల కింద జనం పడితే తప్ప మా బండి కదలదు, నిమ్మకాయలు పెట్టినట్టుగా ఉంది ప్రజలు కార్యకర్తల తలకాయలు అంటే. ఇప్పుడు ఈ ఇబ్రహీంపట్నంలో కూడా సాయంత్రానికి ఏం జరుగుతుందో కూడా ఎవరు చెప్పలేడు. మొన్న రాంబాబు గారి ఇంటి దగ్గర కూడా ఈ ఇంతమంది జనంతో వెళ్ళి ఆ కుటుంబ సభ్యులంతా ఈయన పరామర్శిస్తాడని ఈ గదిలో కూర్చున్నారు. చాలామంది వ్యక్తులు ఈయనతో పాటు అనేక మంది వెళ్తున్నారు.
ఎవడైందో తెలియదు.
మార్కెట్ ఎవరు ఎవడో తెలియదు. మార్కెట్ యార్డ్లో వెళ్ళి రైతులు టిక్కీలు ఎత్తుకుపోయిన సందర్భాలు చూసాము. అక్కడ మామిడికాయలు తీసుకెళ్ళి చిత్తూరు జిల్లాలో ట్రక్కులు ఎత్తేసి పారబోసేసి వాటిని తొక్కిచ్చేసి వీడియో వాళ్ళని మీడియా వాళ్ళని తీసుకొచ్చి రైతులు పారబోసారు, తొక్కిచ్చారు. రైతులు ఎవడన్నా కష్టార్జితాన్ని రోడ్ల మీద పారబోసి తొక్కిస్తారండి? మామిడికాయలు అదే వీళ్ళే హైడ్రాలిక్ ఎత్తి పారబోసేశారు, మళ్ళీ వాటిని తొక్కిచ్చారు ఒక సీన్ క్రియేట్ చేయడానికి.
బలవంతంగా ట్రాక్టర్ లాక్కుని పారబోసారు ఆ రోజు వాళ్ళే. ఆ కందుకూరు ఏదో వెళ్ళి అక్కడ కూడా పొగాకంత నాశనం చేశారు.
పొగాకు తొక్కేశారండి. వాళ్ళకి తెలీదు ఆ పొగాకు బేళ్ళు అనేది ప్రాణం అండి మనిషికి. అది అంత ఎంతో కష్టపడి పండించి అవి బ్యారన్లో క్యూర్ చేసి చక్కగా చెక్కులు అంటారు వాటిని, తెలుసు.
ఆ కష్టం రైతులకు తెలుస్తుంది, ఎడకేం తెలుస్తుంది సన్నాసులకి.
అదే అంటే తెలీదు తెలీదు ఆ చెక్కుల మీద ఎక్కి తొక్కేశారు. వాళ్ళు బయ్యర్స్ చూసి డివిజన్ చేసి చూస్తారండి, అట్లా అక్కడ అక్కడ చూసి ఆ క్వాలిటీని బట్టి ఇదిగో మీకు క్వింటాల్కి ఇంత ఇస్తామని చెబుతారు. అట్లా కూడా ఎక్కడికి వెళ్తే అక్కడ అరాచకం చేయటం. ఇప్పుడు మీరు అన్నారు ఇంతకుముందు, నిన్న రాంబాబు గారిని తిట్టమని ప్రోత్సహించింది ఎవరంటే, రాంబాబు గారు ఏమన్నా జూనియర్ ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని ఆ స్థాయిలో బూతులు తిడితే జనం నివ్వెరపోయారు, ఇదేంటి అమ్మ బూతులు అక్క బూతులు తిడుతున్నాడు ఇదేమి ఏమని. అతను ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాలోనూ ఈ కల్తీ లడ్డూది రికార్డెడ్గా అన్ని ఎవిడెన్సెస్ అన్ని వ్యవస్థల నుంచి ల్యాబొరేటరీల నుంచి వచ్చినాయండి. ఇది ప్రజల దృష్టిలో కనుక పడితే కొన్ని కోట్ల మంది ప్రజల దృష్టిలో పడుతుంది. దీంతో రేపు వచ్చే ఎన్నికల్లో ఇక మనకు పరపతి ఉండదు. కాబట్టి ఈ ఏ రిపోర్టుని కూడా చర్చ ప్రజల్లో వెళ్ళనివ్వకుండా ఒక అరాచకమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయాలి, సృష్టించాలి, ఏర్పాటు కాదు. దాంతో ఈ చర్చ అంతా ఇటేపు మళ్ళిస్తున్నాడు, అది పక్కకు మళ్ళిస్తున్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళ పార్టీలో పెద్ద నాయకుల మధ్యలో కూడా ఒక సమన్వయం లేదు, ఏం జరుగుతుంది అనేది. ఒకడేమో కల్తీ అయిన మాట వాస్తవమేనని చెబుతారు, ఏది సుబ్బారెడ్డి కానీ వాళ్ళ ఎంపీలు, సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ల్యాబ్లో రిపోర్ట్లు వచ్చిన మాట వాస్తవం అంటాడు, పేర్ని నాని అంటాడు ఇదంతా సృష్టించింది అని అంటాడు, జగన్మోహన్ రెడ్డి కూడా అదే మాట్లాడుతున్నాడు. తర్వాత అంతకుముందు కల్తీ జరగటానికి అవకాశమే లేదని వందకు వంద పర్సెంట్ బల్లగుద్ది చెప్పిన మనిషి ఇవాళ వందకు వంద పర్సెంట్ కల్తీ జరిగిన మాట వాస్తవం, ఒక్క మిల్లీగ్రామ్ కూడా లేదు, అది కృత్రిమమైనటువంటి ఒక జెల్ అంతే, అందులో నెయ్యి మిల్లీమీటర్ కూడా మిల్లీ గ్రామ్ కూడా లేదని చెప్తుంటే ఇలాంటి ఒక అరాచకమైనటువంటి వాతావరణం సృష్టించడానికి ఇప్పుడు ఇవాళ ఇక్కడ.
నేను ఎక్కడ చదివాను సార్, అది కెమికల్ కాక్టైల్ అంట.
అవును అంతే. ఇప్పుడు కాక్టైల్ అంటే అనేక రకాల మిశ్రమం, అది కెమికల్స్ అంటే రకరకాల కెమికల్స్. ఇప్పుడు అరవై లక్షల కిలోల కొంటే యాభై ఎనిమిది లక్షల పామాయిల్ కొన్నారు, పామాయిల్ రిలేటెడ్ ఆయిల్స్ కొన్నారు. తర్వాత వాటిల్లో కలిపే ఒక కెమికల్స్ అంటే డిటర్జెంట్స్ లాంటివి, అంటే బాత్రూమ్స్ క్లీన్ చేసే వాటిని, వాటిల్లో ఉండే కెమికల్స్లో ఉండే ఒక నీచు పదార్థాలను క్లీన్ చేయటం అనమాట, వాష్ క్లీన్ చేసే ఏజెంట్స్ అలాంటివి కూడా కలిపారు. ఏది కావాలంటే అది కలిపారండి. అంటే నెయ్యిలాగా కనపడాలి తప్ప నెయ్యి మాత్రం ఉండదు. వాసన కూడా అలాగే తీసుకొచ్చారు భక్తుల్ని. ఇప్పుడు పోటులో కూడా వాళ్ళు ఇలా లడ్డూ కట్టేటప్పుడు నెయ్యి అయితే పేరుకుపోయి మనం ఎప్పుడైతే నెయ్యి కాలం కొంచెం కొంచెం టైం పెరుగుతుందో ఘనీభవిస్తుంది. ఇది ఘనీభవించటం లేదు, ఎలాంటి ద్రవం ఉందో అలాగే ఉంటుంది లిక్విడ్. లడ్డూలు కట్టడం పోర్టులో ఇబ్బంది అయిపోయింది వాళ్ళకి. వాళ్ళు అప్పుడే ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేస్తే ధర్మారెడ్డి చమత్కారంగా ఏం చెప్పాడు, ఇది సేంద్రియ నెయ్యి అని, ఆర్గానిక్ ఆర్గానిక్ ఘీ అంటే భోలే బాబా అనే ఒక ఒక స్వామీజీ ఉన్నాడని, అక్కడ ఆయన ఒక గోశాల నిర్వహిస్తాడని, ఆ గోశాలలో పశువులకి సేంద్రియమైన ఆహారం పెడతారని, ఆహారం నుంచి తీశారు కాబట్టి మామూలు ఆవులకి భిన్నంగా అని ఒక బిల్డప్ ఇచ్చాడు.
ఆర్గానిక్ ఘీ అని చెప్పాడు.
బిల్డప్ ఎంత దుర్మార్గం కాక ఏంటంటే అది ఇప్పుడు అనకూడదు, కానీ ఆయన అసలు ఎట్లాంటి పరిస్థితుల్లో ఆ ఈవో నుంచి దిగెళ్ళిపోయాడు, ఆయన కుటుంబ పరిస్థితులు కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డాడో మనం చెప్పలేం.
ఎంత దుర్మార్గులండి,
దేవుడు అనే వ్యక్తి ఇప్పుడు కలియుగ దైవం అని ఆయన ఊరికే అనలేదండి. ఎవరు కూడా ఇంతకాలంలో ఇంత శతాబ్దాల్లో అనేక రకాల రాజ్యాలు అంటే మన పాలకులు మారారు, మత వేరే మతస్థులు వచ్చారు, వేరే ఖండాల నుంచి బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఎవరు కూడా ఎందుకు వెళ్ళలేదండి ఆయన జోలికి?
వెళ్ళలేకపోయారు.
వెళ్ళలేకపోయారు, వెళ్ళలేదు కూడా. విఘ్నత కూడా పనిచేసింది. వాళ్ళు పరిశోధన చేశారు, ఏంటి శ్రీవారు ఈ వెంకటేశ్వర స్వామిలో ఉండే విశిష్టత ఏంటి, ప్రాశస్త్యం ఏంటి, ఈ స్థలంలో ఉందా దేవుళ్ళలో ఉందా అన్నీ చూసి ఇక్కడ ప్రాశస్త్యం అన్నమాట వాస్తవం అని వాళ్ళు పుస్తకాల్లో డైరీ గజెట్లో రాసుకున్నారు వాళ్ళ స్వీయ అనుభవాల్ని. బ్రిటిష్ వాళ్ళు అంత మామూలు వాళ్ళండి, వాళ్ళు ప్రపంచాన్ని అంతా పరిపాలించినా కూడా ఇక్కడ ఇక్కడికి వచ్చేటప్పటికి అంత నిబద్ధతతో ఉన్నారంటే వాళ్ళలో విజ్ఞత ఉంది, ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళకూడదు. కానీ ఇప్పుడున్న వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పుట్టి పెరిగాడు, ఆయనకి అంతా తెలుసు. మరి ఒక అన్య మతస్థుడిని ఫస్ట్ టైము దేవస్థానం పాలక మండలి అధ్యక్షుడిగా నియమించడం ఏంటి? ఆయన వెంట వెంటనే ఇక టైం ఎక్కువ టైం వేస్ట్ చేయదలుచుకోవాలి. వాళ్ళు వాళ్ళు చేయదలుచుకుంది డబ్బులకి డబ్బులకి కకృతి పడ్డారు, ప్రాశస్త్యాన్ని దెబ్బతీశారు, ప్రతిష్టను దెబ్బతీశారు, అపచారం చేయాలని చేశారండి. ఇది సుబ్బారెడ్డి గారు నిన్న ఎంత క్లియర్గా చెబుతున్నాడండి, జరిగిన మాట వాస్తవం, నేను అధికారుల్ని నా దృష్టికి తేలేదని చెబుతున్నాడు. నువ్వు పాలక మండలిలో ఉండి ప్రతి చిన్న అంశాన్ని రేట్లు పెంచడం ఇవన్నీ చూసావు కదా, నీ దగ్గరికి ఒక ఆకాశ రామన్న ఉత్తరం వస్తే దాన్ని ల్యాబొరేటరీకి పంపించమని చెప్పానన్నావు, చెప్
ఐదు వందలు వెయ్యి చేయండి, వెయ్యిని మూడు వేలు చేయండి, మూడు వేలు పదివేలు చేయండి అన్నాడు.
టకటక పదివేలు చేయండి నిన్న చూశాం కదా,
అట్లాంటి వ్యక్తి రెండు వందల యాభై కోట్ల రూపాయలు కల్తీ నెయ్యి కొంటామంటే తెలియకుండా ఉంటుందా?
కొన్ని పట్టించుకోడా అధికారులు నాకు చెప్పలేదంటే నువ్వు పాలక మండలి అధ్యక్షుడిగా ఉండి ఎక్కడున్నావు? తిరుమలలో లేవా? ఆ గెస్ట్ హౌస్లో లేవా? రోజు నీకు అధికారులు ఉన్నతాధికారులు కలవట్లేదా?
ఒక పక్కన ధర్మారెడ్డికి ఏం జరిగిందో చూసుకోవడం వాళ్ళకి వీళ్ళు ఇంకా బొంకుతో అబద్ధాలు ఆడుతున్నారంటే ఏమనుకోవాలి సార్ వీళ్ళని?
ధర్మారెడ్డి టేబుల్ మీదకి వెళ్ళింది, మీ సుబ్బారెడ్డి గారి టేబుల్ మీదకి వెళ్ళింది, వాళ్ళ దృష్టికి వచ్చింది. వచ్చిన తర్వాత నాకు వాళ్ళ అధికారుల్ని బాధ్యులు చేస్తున్నాడు. ఎంతవరకు సమంజసం అండి ఇది? అసలు ఇంకా దానికన్నా భిన్నంగా వింత వితండవాదం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే అక్కడేం కల్తీ జరగలేదు, కేవలం చంద్రబాబు నాయుడు గారు ఒక కుట్రపూరితంగా మా పార్టీని పాలక మండలి ఆనాటి పాలక మండలిని అప్రదిష్ట అప్రదిష్ట పాలు చేయటానికి ఆయనకి ఇదే సబ్జెక్ట్ దొరికిందని నువ్వు చేసిన అనేక దుష్కృత్యాలు ఉన్నాయి. ఇప్పుడు దీని మూలాన శ్రీవారి పవిత్రత ప్రాశస్త్యం దెబ్బతింటుంది, ఆయన ప్రతిష్ట దెబ్బతింటుంది, తిరుమల దేవస్థానం ప్రతిష్ట. ఆయన వెంటనే ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత ఈ అంశం అత్యంత ప్రాధాన్యమైంది కాదు కదా, కానీ ఆయన దృష్టికి వచ్చింది. వచ్చినప్పుడు వెంటనే పవిత్రత దృష్ట్యా ఆయన తీవ్రతను అర్థం చేసుకున్నాడు. డబ్బులు పోతే పోయినాయి, డబ్బులు పెద్ద ఇష్యూ కాదు, పవిత్రత దెబ్బతింది, ఒక కుట్రపూరితంగా జరిగింది ఇది. నా నేను ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత నా దృష్టికి వచ్చిన తర్వాత ఒక్క క్షణం కూడా కొనసాగటానికి వీలు లేదు, భక్తులకి ఇలాంటి వంచన జరగకూడదు అనే ఉద్దేశం మీద బయట పెడితే ఆయన్ని వ్యక్తిగతంగా ఎంత దాడులు చేశారండి, విమర్శలు చేశారు. అసలు ఎట్టి పరిస్థితుల్లో జరగలేదంటే జరగలేదన్నారు. ఆయన ఒక కుట్రపూరితంగా చేశాడని ఇవాళ ఖచ్చితమైనటువంటి రికార్డెడ్ ఎవిడెన్సెస్తో రెండు మూడు పవిత్ర ప్రతిష్టాత్మకమైనటువంటి ల్యాబొరేటరీస్ నుంచి రిపోర్ట్స్ వచ్చినాయి. తర్వాత సిట్టు, అది సిబిఐ అధికారులు ఉన్నారు, అందులో రాష్ట్ర సిఐడి అధికారులు ఉన్నారు, కేంద్ర ఆహార నిపుణులు ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన ఛార్జ్ షీట్లో కూడా చాలా క్లియర్గా చెప్పారు, ఇది సింథటిక్ కృత్రిమైనటువంటి పదార్థాలతో, మీరు అన్నారు కదా కాక్టైల్ అని, అనేక కృత్రిమ రసాయనాలతో తయారు చేసిన పదార్థమే తప్ప ఒక మిల్లీగ్రామ్ కూడా నెయ్యి లేనప్పుడు దాన్ని కల్తీ నెయ్యి అని కూడా అనలేం కదా.
ఓన్లీ కెమికల్స్ కాక్టైల్ అన్నాడు అంతే.
అదే కెమికల్స్ కాక్టైల్. ఇప్పుడు ఈ యాత్రల సందర్భంగా కూడా ఈ వీటన్నిటినీ మరుగుపరచడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పరామర్శ యాత్ర కన్నా కూడా ప్రతి ప్రాంతంలోనూ ఇదొక కారణంగా చూపించి రకరకాల అటువంటి చేస్తున్నాడు. తర్వాత దీనికన్నా ముందు కూడా ఆయన ఇటువంటి వ్యక్తులు ఎక్కడ, ఇప్పుడు ఐతానగర్ వెళ్ళాడు. ఐతానగర్ ఏంటంటే వాళ్ళు ఒక దుర్మార్గమైనటువంటి గంజాయి బ్యాచ్.
గంజాయి బ్యాచ్ అండి, గంజాయి గాళ్ళు.
తర్వాత నా అక్కడికి నెల్లూరు వెళ్ళి స సత్తెనపల్లి నెల్లూరులో ఆయన పిన్నెల్లిని పలకరించి వచ్చాడు.
సత్తెనపల్లి వెళ్ళాడు. అవును
పిన్నెల్లి ఈవీఎంలు పగలగొట్టాడని కూడా అక్కడ కూడా చెప్పాడు.
అవును.
వంశీ మహిళలను పట్టుకుని అసెంబ్లీలో బూతులు తిట్టాడు, భూ కబ్జాలు చేశాడు, గ్రావెల్ పెద్ద ఎత్తున దొంగతనం చేశాడు, ఇవన్నీ జరిగినాయి.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి
ప్రసన్న కుమార్ రెడ్డి ఆ అమ్మాయిని ఎలా తిట్టాడండి, ఎట్లాంటి బూతులండి, ఎంత అసభ్యమైన పదజాలం.
సొంత సోదరి, చెల్లెలు అవుతుంది అనుకుంటా.
అక్క చెల్లెలు వరుస అవుతుంది, ఆమెను పట్టుకుని తిట్టాడు. తిడితే అక్కడ మహిళలు వెళ్ళి ఆయన ఇంటి మీద దాడి చేస్తే ప్రశాంతి రెడ్డిని తిట్టింది ఇష్యూ కాదు, ఆయన ఇంటి మీద దాడి జరిగింది తీవ్రంగా ఆయన చెప్తాడు. కానీ చెప్పొద్దు నల్లపరెడ్డికి ప్రసన్న కుమార్ రెడ్డికి, నువ్వు శ్రీనివాసరెడ్డి గారి కుమారుడివి, నీ మీకు జిల్లాలో ఒక పేరుంది, నువ్వు అట్లాంటి మాటలు ఆ అమ్మాయి మీద మాట్లాడటం తప్పు అని ఇంకా ప్రోత్సహించటం.
అవును. సరే, ఇవన్నీ చూస్తూ ఉంటే నాడు రాజశేఖర రెడ్డి, నేడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడైతే డబ్బు బాగా ఉందో, ఆస్తులు బాగా ఉన్నాయో ఆ వ్యవస్థలన్నింటిలో అన్ని మతస్థులు కానివ్వండి, తన తన సొంత మనుషులు కానివ్వండి చొప్పించి ఏంటి రెండు వేల నాలుగు నుంచే ఇవన్నీ క్రియేట్ చేసుకుని దోపిడీకి మార్గంగా చేస్తున్నారనిపిస్తూ ఉంది. రాష్ట్రం మొత్తాన్ని అట్లా చేస్తున్నారు. ఒకప్పుడు మనకి పులివెందుల రాజారెడ్డి గారు ఉన్నప్పుడు కొన్ని ముఠాలను, దొంగల ముఠాలను పోగు చేసి వాళ్ళతో దొంగతనాలు చేపించి ఆయన ఆ స్థాయికి వచ్చాడని చెప్పి నానుడు ఉంది. వీళ్ళు రాష్ట్రం మొత్తం చేర్చి రాష్ట్రం మొత్తం ఇలా అలాంటి దొంగల ముఠాలను చేరదీసి పోషిస్తా పెంచి పోషించి వాళ్ళ ద్వారా వచ్చే దోపిడీ డబ్బుల్ని ఆదాగా చేసుకుంటున్నారు వీళ్ళు.
ఇప్పుడు మీరు లిక్కర్ కుంభకోణం తీసుకోండి, లిక్కరు ఒక జాతీయ స్థాయి కుంభకోణం అని ప్రధానమంత్రి మోడీ గారు కూడా చెప్పాడు. జాతీయ స్థాయిలో అంతకన్నా పెద్ద కుంభకోణం ఎక్కడా జరగల.
ప్రపంచంలో ఎన్నట్టు ఎక్కడ గుర్తులేదు నాకు.
అయితే దాంట్లో ఎవరిని పెట్టాడంటే మీరు అన్నట్టు ఆయనకు కావాల్సిన మనుషులను పెట్టాడు. పకడ్బందీగా ఒక్క ఆఖరి పైసా కూడా పోకుండా తెచ్చుకున్నాడు, ఎక్కడెక్కడ చేర్చాడు. విజయసాయి రెడ్డి గారు కూడా ఏం చెబుతున్నాడండి, పందికొక్కులు గంప కింద దూరినట్టు తూరు దోసుకు తింటున్నాను. అప్పుడు నేనున్నప్పుడు అవన్నీ నిలబెట్టాను, సోర్సెస్ అన్నింటినీ అక్కడికి పోగు చేశాను, తింటున్నాడని. అట్లాగే మీరు తిరుపతి దేవస్థానంలో కూడా కొన్ని పందికొక్కుల్ని చేర్చేవాడు, అవి చక్కగా దోసు తిన్నాయి ఐదేళ్ళు. ఐదేళ్ల తర్వాత కదా జ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన దృష్టికి రాగానే మొదలు పెడితే ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. అసలు ఈ రెండు వందల యాభై కోట్లు అనేది తిరుమల తిరుపతి దేవస్థాన బడ్జెట్లో చాలా మైనర్ అండి, రెండు వందల వాస్తవం చెప్పాలంటే.
అవును,
కానీ అక్కడ జరిగినటువంటి అపచారం చాలా తీవ్రమైంది.
మహాపాపం.
అది అపచారం తీవ్రమైంది. ఆయనకున్న కొన్ని లక్షల కోట్లలో నిజానికి రెండు వందల యాభై కోట్లు ఏదైనా యాదృచ్ఛికంగా జరిగిందైతే వేరు, కానీ ఉద్దేశపూర్వకంగా నందిని డైరీని తప్పించి, కర్ణాటక పాడి పరిశ్రమ సమాఖ్యను తప్పించి, ఇలాంటి దొంగల ముఠాని, కృత్రిమ నెయ్యిని, కృత్రిమ ఆయిల్స్ని సప్లై చేసిన పెట్టారు చూసారా. ఇది వ్యవస్థనే దెబ్బకొట్టింది. వాళ్ళ దీన్ని మళ్ళీ ప్రజల్లో ఆ విశ్వాసాన్ని పాదుకొల్పాలంటే ఎంత టైం పడుతుందండి. గతంలో లాగా పవిత్రమైన లడ్డు అని ఎవరన్నా తినగలిగే అంత ధైర్యం ఉంటుందండి. తర్వాత ఇంకోటి మీరు అన్నారు చూసారా, రాష్ట్ర వ్యాప్తంగా ఒక దొంగల ముఠాలను పెట్టాడని. దీంతో పారిశ్రామికవేత్తల్ని కాకినాడ పోర్ట్ లాంటి దాన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి ఆయనతో రాయించేసుకున్నారండి. ఆయన
కియా కంపెనీని బెదిరించి అక్కడ పరిశ్రమలు బయటికి గెంటేశారు.
తర్వాత అమర్రాజా బ్యాటరీస్ వచ్చేసి తెలంగాణలో పెట్టుకుంది, జాకీ వాళ్ళు పెట్టమన్నారు. అనేక వైజాగ్లో కొన్ని పరిశ్రమలు వెళ్ళిపోయినాయి, కొన్ని రాకుండా ఆగిపోయినాయి. అట్లా ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటనకు వెళ్ళినప్పుడు వాడు అడిగిన హామీ ఏంటి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మా పరిస్థితి ఏంటి అని అంటే ఆయన లేదు, ఈసారి ప్రజలు అటువంటి తప్పు జరగరు, మేము కూడా జరగనివ్వు, మేము జాగ్రత్తగా మేనేజ్ చేసి ప్రజల్ని మేము సరైన మార్గంలో మళ్ళించుకుని మేమందరం సమైక్యంగా పనిచేసి మేము నిలబడతామని చెప్పి హామీ ఇస్తే ఇప్పుడు ఇప్పుడు వస్తున్నారు. ఇప్పుడు పరిశ్రమలు పెట్టాలంటే కనీసం నాలుగైదేళ్లు పడుతుంది కదండి ఉత్పత్తి మొదలయ్యేటప్పటికి. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ఆగవు కదా, ఐదు ప్రతి ఐదు సంవత్సరాలకు వస్తాయి. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న కొంచెం ఆయన అంటే వాస్తవాలు మాట్లాడటం మొదలుపెట్టాడు. టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే వివేకానంద రెడ్డి గారు చనిపోయి ఎన్నాళ్ళయిందండి?
ఏడు సంవత్సరాల దగ్గర
ఏడు సంవత్సరాల క్రితం వాళ్ళ పేపర్లో ఏం వేశారండి, నారావారి రక్తాసుర రక్త చరిత్ర అనేసారు.
నారాసుర రక్త చరిత్ర.
అప్పటి నుంచి వాళ్ళ రాక ఆయన ఆ మాట ఎత్తలేదు. ఇప్పుడు చెబుతున్నాడు, ఇప్పుడు కాదు, వీళ్ళు ఎప్పటి నుంచో నా మీద కక్ష కట్టి ఇలాంటి పనులు చేస్తున్నారు, ఆనాడు కూడా చేశారని ఇవాళ చెబుతున్నాడు ఆయన. ప్రజలు ఆ రోజే ఆశించారు ఏది దీన్ని ఖండించాలి ఆయనని. ఖండించడంతో పాటు దాని మీద లీగల్గా కూడా చర్యలు తీసుకోకపోవటం వల్లనే ఇంత రాక వచ్చింది. ఆ తోటకూర దొంగతనం నాడే చెబితే ఇవాళ రాక వచ్చి ఇప్పుడు రాక వచ్చేదాన్ని కాదంటాడు అతను తల్లిని. అట్లాగే ఇప్పుడు ఆయన కళ్ళు తెరిచాడు. ఎట్లా జ- జ- జగన్మోహన్ రెడ్డిని తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. ఇతను ఒక పథకం ప్రకారం రాష్ట్రంలో అరాచకం సృష్టిస్తున్నాడు. ఒకటేమో శాంతి భద్రతల ద్వారా, ఒకటేమో పారిశ్రామికవేత్తల్లో భయం సృష్టిస్తున్నాడు. ఈ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడితే మీకు భవిష్యత్తు ఉండదు. అంతెందుకండి, మొన్న పీపీపీ ద్వారా మెడికల్ కాలేజీలో టెండర్ పిలిస్తే మీరు ఎవరన్నా కనుక ఇందులో భాగస్వాములు అయితే టెండర్లో పార్టిసిపేట్ చేస్తే వచ్చిన రెండు నెలల్లో నేను జైల్లో పెట్టిస్తానని చెప్పాడు. ఆ మాటకి ఎవరన్నా పారిశ్రామికవేత్తలు పెట్టుబడి పెట్టి ఇతను వస్తే జైలుకి వెళ్ళాల్సిన అవసరం ఏముందనుకోరండి.
ఇప్పటికీ పోలీసులు అలాగే బెదిరిస్తున్నాడుగా.
అదే నేను మేము వస్తే మేము వస్తున్నాం, మిమ్మల్ని ఇరవై తొమ్మిదిలో మిమ్మల్ని మీ అంతు చూస్తామని చెబుతున్నారు. కాకాణి గోవర్ధన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు అంటే బెయిల్ కండిషన్ బెయిల్ మీదే కదా అతను ఉంది. అతను మైన్స్లో ఎంత దోపిడీ చేశాడు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అక్కడ ప్రతి సాట ఇది ఒక స్కీమ్గా వెళ్ళాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా గమనించాడండి, ఇప్పుడు అభివృద్ధి ఎంత ముఖ్యమో దుష్ట శక్తుల పట్ల కూడా అప్రమత్తంగా ఉండి ప్రజలను కూడా అలర్ట్ చేస్తున్నాడు. ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి, మీరు మేము కలిసికట్టుగా వీటిని ఎదుర్కోవాలి అనే మాట వాళ్ళు మాట్లాడాడు. ఇప్పుడు దాకా ఆయన ఏమనుకుంటున్నాడు, నేను కత్తిపట్టి తిప్పుతున్నాను, నేను కాపాడగలుగుతాను అనుకున్నాడు. ఇవాళ ప్రజల భాగస్వామ్యం లేనిదే నేను ఒక్కడగా ఈ యుద్ధం చేయలేననేది అది అర్థమైపోయింది. ఇవాళ ప్రజల్ని మీరు కూడా రండి, అర్థం చేసుకోండి కుట్రలని, అంతే తప్ప ఇది ప్రభుత్వం చూసుకుంటుందిలే అనే భరోసా మీద మీరు ఉండొద్దు. ఈ దుష్ట శక్తుల పట్ల కూడా మనందరం కలిసి పనిచేయాలనే పిలుపు ఇవ్వటం అనేది ఒక మేల్కొల్పు అండి. ప్రజలకే మేల్కొల్పు కాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక రియలైజేషన్ వచ్చింది ఆయనలో. ఇప్పుడైనా అనుభవమే నేర్పుతుందండి పాఠాలు.
ఇన్నాళ్ళు చంద్రబాబు నాయుడు గారిలో శాంతే చూశారని, ఆయనలో ఆగ్రహవాసులు పెళ్ళుబుకితే జగన్మోహన్ రెడ్డి దొంగల ముఠ దెబ్బకు టా అంటుందంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.